రాఘవం
దశరథాత్మజ
దశరథాత్మజ అప్రమేయం సీతాపతిం రఘులాంధ్రయ రత్నదీపం
అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం
ఆజానుబాహుం అరవింద దళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామం నిశాచర వినాశకరం నమామి.
రామం నిశాచర వినాశకరం నమామి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ అందరికీ ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర యుగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఒక వారం రోజుల తర్వాత రాబోయే వారమే కదా, ఖచ్చితంగా వారం తర్వాత రాబోయే శ్రీరామనవమి శుభాకాంక్షలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయితే మనం ఉగాది చేసుకుంటాం, కృష్ణాష్టమి, శ్రీరామనవమి ఇవన్నీ చేసుకుంటాం, మంచిది. కానీ మనలో మార్పు ఎంత ఉంది అనేది కూడా పరిశీలన చేసుకోవాలి. ఒకప్పుడు పెంకుటిల్లు ఉంటే తర్వాత మేడ, ఒక మేడ ఉంటే దాని మీద ఇంకో మేడ, అంతకుముందు బండి ఉంటే కారు, చిన్న కారు ఉంటే పెద్ద కారు, అవి ఎదుగుదల కాదు. అవి ఎదుగుదల కాదు. ఎదుగుదల అంటే మన ఆలోచనలో ఉండేది ఎదుగుదల, మన ఆచరణలో ఉండేది ఎదుగుదల. చాలామందికి బీరువా నిండా చీరలు ఉంటాయి, కానీ వాళ్ళు 24 గంటలు ఏకవస్త్రం మీదే ఉంటారు. ఏకవస్త్రం అంటే తెలుసా?
నైటీ.
అదన్నమాట. మీకు ఆవిడ తెలుసా? ఆవిడ పేరు ఏమిటంటే ఇన్ఫోసిస్ సుధామూర్తి గారు. ఆవిడ చీరలు కొనుక్కుని 20 ఏళ్ళు అయిందంట. ఏ కొనుక్కోలేదా? కోట్లు వేస్తుంది. ఎందుకు కొనుక్కోదు? అక్కర్లేదు. దేనికి తగలేయాలో ఆవిడకి తెలుసు, దేనికి తగలేయాలో దానికి తెలుసు. అలాగే బాత్రూము దేవుడి గది, దేనికి ఎక్కువ డబ్బులు పెడుతున్నాం మనం? బాత్రూమ్కే. బెడ్రూము దేవుడి గది, దేనికి ఎక్కువ పెడుతున్నాం? బెడ్రూమే. అసలు నిన్ను చిట్ట చివర నిన్ను ఉద్ధరించేది ఏది? దేవుడి గది. ఆ గది విశాలంగా ఉండాలి, ఆ గది శుభ్రంగా ఉండాలి. ఆ మధ్యలో పెట్టే దైవం ఎవరైతే మనం ఆరాధిస్తున్నామో వాళ్ళను చాలా మంచి ఉచ్చస్థితిలో ఉంచాలి, సిస్టమాటిక్గా ఉండాలి. బాత్రూమ్కి ఇచ్చిన ఇంపార్టెన్సు, బెడ్రూమ్కి ఇచ్చిన ఇంపార్టెన్సు దేవుడి గదికి ఇవ్వకపోతే ఈ సంపద దేనికి? ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళా, పెద్ద ఇల్లు, ఇంట్లో మెట్లు ఉంటాయి కదా సార్, మీరు అది ఆపేసి రావాలి, చెప్పేది మీకోసం, మీరు మళ్ళీ అవన్నీ చేస్తే ఎలా?
సో కాబట్టి మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను, వాడి విల్లా, ఇంట్లో మెట్లు ఉంటాయి కదా, ఇల్లంతా సెంట్రల్ ఏసీ.
అవును.
వాడు నాకు రూమ్ ఇచ్చాడు, ఏసీ రూమ్. కొత్త కారు చూపించాడు, ఎంత ఉంటుంది అన్నాడు. ఇలా అన్నాను, అది 5 x 5 అన్నాడు. మన లెవెల్కి 5 లక్షలు చెప్పాము, అది 25 లక్షలు. ఆల్రెడీ ఒక కారు ఉంది, అది వాళ్ళ ఆవిడికి. అయితే విషయం ఏంటంటే, నేను నిద్ర లేచాక పిల్లలు ఇద్దరు, వాడి పిల్లలు ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళిద్దరూ దోశ ప్లేట్ పట్టుకుని వచ్చారు. ఆ రోజు సండే, స్నానాలు ఏం లేవు, రాత్రి వేసుకుని బట్టలే. ఎవరేసి ఇచ్చారన్న అమ్మ. ఇప్పుడు స్నానం చేస్తే కానీ తినకూడదు అని ఎవరు చెప్పాలి?
చెప్పండి.
తల్లిదండ్రులు.
అమ్మే దోశలు వేసి ఇచ్చేస్తే స్నానం చేస్తేనే తిండి, లేకపోతే దుబ్బై.
హ్మ్.
ఎవరు నేర్పాలి? అమ్మ నాన్న నేర్పాలి కదా. మనకు లేనిది వాడికి వస్తుందా? నేను ఒక షాప్కి వెళ్తే లాంగ్ ఎగో, అదొక మెడికల్ షాపు. వాడు దేవుణ్ణి ఓ గూడు ఉండేది కింద, పైనంతా మెడికల్, కింద పెట్టేవాడు. దేవుణ్ణి ఎవరైనా పైన పెట్టాలి అంటే బుద్ధి లేకపోవడం అనమాట, అంతమించేం లేదు, చెడ్డోడేం కాదు, బుద్ధి లేకపోవడం.
హ్మ్. హ్మ్.
మీరు ఎవరైనా స్వర్ణకమలం సినిమా చూసారా?
హ్మ్.
ఎవరు గుర్తుంది నీకు స్వర్ణకమలం?
హ్మ్.
టీవీ.
ఏ వెంకటేశ, లేదు మురుగాను, లేలే కనకదుర్గమ్మ, లేలే రాఘవేంద్ర స్వామి అని మూడు పిల్లలు ఇద్దరు సాక్షి రంగారావు శ్రీలక్ష్మి కొట్టుకుంటారు. ఆ దేవుడు ఎవరో వాళ్ళకి ఎందుకు తెలియలే? వీళ్ళు ఇచ్చిన ఆరతులకి నల్లగా అయిపోయాడు.
హారతులు.
సేమ్ అదే మాదిరి ఈ మెడికల్ షాప్ వాడు ఇగో 90 పైసలు పెట్టి కట్టుండేది రాధా అగరబత్తి, అందులో ఈ పొగ తప్పే ఉండదు, దానికంటే ఫ్రీ కొబ్బరి పీచు అయితే అయిపోద్ది.
హ్మ్.
ఈ దరిద్రుడు అందరు మరి ఆడి మరి ఏమనుకుంటారో నాకు తెలీదు, ఆ 90 పైసలు కట్ట మొత్తం వెలిగించి ఒరే ఎంత ఇక మనం ఆ షాప్కి వెళ్తే పొద్దున్నే అని తగ్గాలి, దగ్గు వచ్చేది, దాడి దగ్గర దగ్గు మందు కొనుక్కోవాలి. ఎందుకది? నిక్కమైన నీలంబొక్కటున్నను చాలు తలుకు బెలుకురాళ్ళు తట్టడేలా. ఆ నల్ల అగరబత్తులు అసలు వాడకూడదు, దరిద్రం అది. 10 సిగరెట్లు తాగినట్టు. నీ పూజ వల్ల ఫలమేముంది, నీకు అనారోగ్యమా? అందుకని అమ్మ నాన్న పుట్టిన అగరబత్తులు ఉంటాయి కదా, డబ్బులు అక్కడ తగలేయండి, ఇక్కడ తగలేస్తారే సంకలో కొట్టుకోవడానికి, సంకనాగిపోవడానికి. దేవుడి దగ్గర క్వాలిటీ పెట్టండి, అగరబత్తి క్వాలిటీ. నెయ్యి వేసి రోజు దీపం పెట్టండి, నెయ్యి వేసి తింటావు కదా చచ్చిపోయేదానికి. దేవుడికేమో దీపారాధన నూనె, అది ఏ జంతువుల కళేబరాల నుంచి తీసారో తెలదు. ఇప్పుడు నీకేం లేక ఏం కొట్టుకు చావట్లేదుగా, నువ్వు జీ బలిసే ఉన్నావుగా.
మా చిన్నప్పుడు మా అమ్మ కథ చెప్పేది, పోలి స్వర్గానికి వెళ్ళట, నలుగురు కోడళ్ళంట ఆవిడకి. అయితే అద్దం ఉందా అక్కడ?
ఆ! ఉందండి గ్లాసు.
ఉంటే వేసే, అద్దం ఉంటే వేసే.
అలాగే.
Thank you. ఈ పోలి స్వర్గానికి వెళ్ళట, అదిగో ఆ తలుపు కూడా వేయి, అలా వేయకూడదు, అది తెలివి తక్కువ పని.
అర్థం అర్థం కాలేదు.
పోలి స్వర్గానికి వెళ్ళట తెలుసా నీకు? నలుగురు కోడళ్ళు, ఆఖరి కోడలు కట్నం తక్కువ తెచ్చిందని వాళ్ళ మా అత్తగారు సరిగా చూడదు. మిగిలిన ముగ్గురు కోడళ్ళు మంచిగా వ్రతం చేసేస్తారు, నోము నోస్తారు. నోము నోస్తే ఈవిడిని మాత్రం అందరూ దూరం పెడతారు, వెన్న చిలుకుతారు. వెన్న చిలికాక కవ్వం అక్కడ ఉంటుంది కదా, ఆ కవ్వానికి కొంచెం వెన్నుంటే తీసుకుని ఈవిడ గాలికి ఎగిరిపోయిన పత్తి ఉంటుందిగా, ఆ పత్తితో ఒత్తి చేసి ఏదో విరిగిపోయిన ప్రమిదలో వేసి అలా దీపం పెట్టి అలా పూజ చేసింది ఆవిడ. వీళ్ళంతా రిచ్గా చేశారు. స్వర్గానికి ఎవరు వెళ్ళారు? ఆవిడే వెళ్ళింది, ఆవిడే వెళ్ళింది. ఇంకో కథ కూడా చెప్పేది మా అమ్మ. లక్ష్మీదేవి వస్తే వచ్చినట్టు తెలియదు, వచ్చింది, రాత్రి అక్కడే ఉంది, ఏదో నైవేద్యం పెడితే తినేసింది, తర్వాత నాకు కడుపు ప్రాబ్లంగా ఉందని చెప్పింది, బయటికి వెళ్ళనని చెప్పింది. అలా ఇంట్లో నాలుగు మూలలా కూర్చుంది. పొద్దున్న లేచి చూస్తే నాలుగు బంగారు ముద్దలు. ఏదో పల్లెటూరు వాళ్ళు అమాయకులు, వాళ్ళకి తెలిసిందేదో చదివారు, వాళ్ళకి తెలిసిందేదో చెప్పారు. కానీ ఎవరు చెడు కోరుకోలేదుగా. నేను ఇందాక వీడియో పెట్టాను, ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం నేర్చుకోండి. నిన్ను నువ్వు ప్రేమిస్తే ఎన్నిట్లో కుదిరితే అన్నిట్లో వీలైనంత బట్టి క్వాలిటీతో ఉండు. If you love yourself, quality quality. Balabhaskar అని హైదరాబాద్లో ఉన్నాడు. ఆయన చొక్కా ఎంత ఉంటుందని అడిగాడు. చాలా కాస్ట్లీ ఉంటుందేమో, ఆ లుక్ను బట్టి 1000 రూపాయలు చెప్పా. 200 అన్నాడు. 200కు వస్తుందా? కుట్టుకూలే 350 తీసుకుంటున్నారా, 300 ఎందుకు అట్లా అన్న. డీమార్ట్లో ఉంటాయి, కొంచెం ఏదో మచ్చో గిచ్చో వస్తే దాన్ని అలా ఇచ్చేస్తాడు. ఇప్పుడు నీ చొక్కా ఎంతరా?
అంతే. అంతే.
ఎంత?
200.
200 చొక్కా ఏట్రా? ఇలాగే 200 చొక్కా ఏట్రా? ఆ ప్యాంటు
అదే అంతే.
ఇక్కడ 500కి అయిపోయిందా?
దీనికి వేలు తగలేసేస్తున్నారు. బాగానే ఉంది కదండి. ఇప్పుడేమో పెళ్లి చూపులకి వెళ్ళాడు. ఇప్పుడు ఆ చొక్కాలో ఎక్కడో చిన్న చొక్కుంటే కనబడిపోద్దా? సరిపోద్దిగా 400కి మనిషికి. అబ్బాయి 4,000, 40,000, 50,000 ఇది అగ్గిపుల్ల పెట్టేదానికి, ఏదో కప్పుకోవడానికి. అంటే దేనికి తగలేదు దాన్ని తగలేయవు. చొక్కా ఎంత తెలుసా అని చెప్తుంటావు. 2,000 దేనికి? 400 అయిపోయిందిగా మొత్తం డ్రెస్. దేవుడి దగ్గర మాత్రం కక్కుర్తి, నెయ్యి పెట్టడానికి ఏడుపు, మంచి అగరబత్తి పెట్టడానికి ఏడుపు. అందుకని క్వాలిటీ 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 క్వాలిటీ. దేవుడి గదంటే అలా వెళ్ళగానే వైబ్రేషన్. మా నాన్నగారు 30 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం, 30-40 ఏళ్ళ క్రితం మేమంతా ఇంతంత పిల్లలం, దేవుడి గది మేమంతా లోపల కూర్చునే వాళ్ళం. ఆయన గుమ్మం దగ్గర కూర్చుని వినాయక చవితి, ఇప్పుడు ఈ పత్రం వేయండి, ఇప్పుడు ఈ పత్రం వేయండి, పుస్తకాలను పెట్టుకున్నారు దేవుడి దగ్గర, ఆయన అన్నిటి మీద రాసి స్వస్తికేసారా పసుపుతో. ఇప్పుడు మా నాన్న లేరు, కానీ ఆ దేవుడి గదిలోకి వెళ్తే ఆ విభూది వాసన, ఆ పసుపు వాసన, అక్షతలు, ఆ ఫీల్ వేరు, ఆ కూల్ వేరు. గ్రాండ్గా ఉండాలి, గ్రాండ్గా ఉండాలి లుక్కు. కక్కుత్తే ఉండకూడదు దేవుడి గదిలో. ఓ మొన్న బాలభాస్కర్ తెచ్చాడు దేవుడిది పీఠం, ఎంత బాగుందో. నువ్వు రాలే కదా, కొత్తది తెచ్చిపెట్టాడు, భలే ఉంది. 3,000 అంతే, 30 40. నీట్గా ఉండాలి. దేవుడి గదిలోకి వెళ్తే ఓ ఫీల్ రావాలి, ఓ కూల్ రావాలి. చెత్త కుప్పలా ఉండేది, లైటింగ్ సరిగా లేకుండేది, అలా చేయకూడదు. ఆడికి వెళ్ళి కూర్చుని ఓ 10 పుస్తకాలు చదవాలి, కొంచెం కొంచెం తిరగేయాలి. మనం ఎక్కడున్నామో మర్చిపోవాలి. అమ్మ తొందరగా ఒట్టి వచ్చేయాలి అనుకోకూడదు. దేవుడి గది ఎందుకంటే మనం భగవంతుడి దగ్గర ఒక గది కట్టుకోవడానికి ఈ గది ఒక మోడల్ అన్నమాట. ఇంకో కథ చెప్పి నేను ముగిస్తా. ఏ అంత చేసుకున్న వాళ్ళకి అంత అంటారు కదా, మా అమ్మ చెప్పింది ఈ కథ కూడా మనకు తెలిసి ఉంటుంది. ఓ ముసలావిడ పీనాసు కొట్టు పేడతో అలుగుతుంది. అలుగుతుంటే దేవుడు వచ్చాడు భిక్షగాడి రూపంలో. వస్తే ఈ ముసలిదే ఆ పేడ గుడ్డ ఇసిరేసింది. ఆయన భిక్షాందేహి అంటే ఆ గుడ్డట్టుకుని వెళ్ళిపోయాడు. ఆ గుడ్డట్టుకుని వెళ్ళిపోయాడు. ఈ కొన్నాళ్ళకి చచ్చిపోయింది. చచ్చిపోతే పైకి వెళ్ళింది. వెళ్తే దానికి రోజు ఏంటో తెలుసా ఫుడ్ తెలుసా? పేడ నీళ్ళు, కంది గింజలు. ఏంటి ఈ పెట్టావు నాకు అంది. నువ్వు ఆ రోజు ఇసిరావు కదా గుడ్డ, ఆ గుడ్డలో ఒక కంది గింజ ఉంది. అంటే పేడ తింటే కదా జంతువులు, అందులో గింజ వచ్చింది. ఆ గింజ నాటాను, ఇదిగో కంది తోట నీకే. మరి వాటర్ ఏంటి ఎలా ఉంది? నువ్వు పేడ కొట్టి ఇసిరావుగా, పిండాను వాటర్ నీకోసం ఇప్పటిదాకా ఉంది.
ఎంత చేస్తే అంతే. కాబట్టి కక్కుర్తి అనేది అసలు ప్రదర్శించకండి దేవుడి గది దగ్గర కానీ దేవుడి దగ్గర కానీ. నువ్వేం పట్టుకెళ్ళవు, గుర్తుపెట్టుకో. ఇంకా బాగా చెప్తాను, మంచి దివాన్ అంటారే, ఆ దివాన్ మీద మంచి మనం అసలు నాకు రేట్లు తెలియవు కానీ ఎవరెవరో చెప్తే అలా గుండె గుబిళ్ళు అంటూ ఉంటుంది. మంచం 1,00,000 రూపాయలు అంటారా? చాప మీద పడుకుంటాం, ఒక ఉత్త నేల మీద పడుకుంటాం, ఉత్త నేల మీద అసలు 400 చాప, 400 చాపతో బతికేయచ్చు. 1,00,000 రూపాయలు. వీడు చచ్చిపోతాడు కదా, చచ్చే ముందు హే సార్ సార్ తొందర తీసుకోండి సార్, ఎందుకంటే ఆ మంచం దానం చేయలేడు వాడు. ఒకవేళ వాడు చచ్చిపోయినా చేయడు తెలుసా నీకు, ఏదో పసుపు నీళ్ళు చల్లేసి వాడేస్తాడు వీడు. 1,00,000 రూపాయలు కనపడద్దుగా. మరి ఏమనుకున్నావు, తిప్పచ్చరా తిప్పుడు, అదేందా నువ్వేమనుకుంటున్నా? 1,00,000 రూపాయలంట మంచం. మంచానికి ఇచ్చే విలువ, దివానికి ఇచ్చే విలువ, వీడు వేసుకునే బూట్లకి ఇచ్చే విలువ దేవుడికి ఎందుకు ఉండదు? మళ్ళీ దేవుడికి మంచి పూలు పెట్టాడు ఈ దరిద్రుడు. రోజు 2 మూరలు కొని పెట్టచ్చుగా, పెట్టడు. ఆ పక్కింటి వాళ్ళు ఆలయ కోసేస్తుంటాడు. చాగంటి గారు గడ్డి పెట్టరు, పూల మొక్కలు పెంచడు. అలా కక్కుత్తంతా దేవుడి దగ్గరే. పోనీ మిగిలిందా? పోనీ వాడు అహనా పెళ్ళాని సినిమాలో లక్ష్మీపతిలాగా మొత్తం అన్నింటిలో కక్కుర్తి అయితే పర్లేదు, ఆ దేవుడి దగ్గర మాత్రమే కక్కుర్తి ఆఫ్ ఇండియా. చక్కగా రోజు 2 మూరలు మంచి పూలు వెయ్యి, మంచి వాసన వస్తుంది, మంచి ఫీల్ వస్తుంది, మంచి అగరబత్తి వెలిగించు, నేతి దీపం వెలిగించు, వీలైతే ఇంటి మధ్యలో చిన్న హోమం పెట్టి హోమం చెయ్యి. దానికే ఈ సంపాదన. నువ్వేం పట్టుకెళ్ళవు. మా నాన్న వెళ్ళిపోయారు, మా అమ్మ అంది పంపించారా మీ నాన్నని, తర్వాత మా అమ్మ కూడా వెళ్ళిపోయింది, మేము ఉంటామేంటి? ఇక్కడ వెళ్ళిపోయేవాడికి ఎందుకండి బాబు ఇంత అంగు? అందుకని దేవుడి గది ఎవరింట్లో అయినా బాగా కట్టుకోండి, బాగా పెట్టుకోండి. నో కక్కుర్తి. తెలుగులో నాకు నచ్చని ఒకే ఒక్క పదం కక్కుర్తి. ఎందుకు ఉండాలి? మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతకి జై. శ్రీరామ్. అందరికీ కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు వచ్చినాయా? ఏకాదశి 19వ తారీఖు వచ్చింది. ఆ ఏకాదశి పేర్లు చదువుకోండి. మీ మీ ఊళ్ళల్లో గుళ్ళల్లో ఆ పేర్లు చదివించండి. వీలైతే ఫ్లెక్సీ వేయించండి. నర్రా చలో.